నమస్కారం, Paadi Pantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం రెడ్డికుంట గ్రామానికి చెందిన శ్రీ చేబ్రోలు నాగప్రసాద్ గారు మన Paadi Pantalu ఛానల్కి రావటం జరిగింది. వీరు ఇంజనీరింగ్ చేసినప్పటికీ వ్యవసాయం పైన మక్కువతో గత 12 సంవత్సరాలుగా మామిడిని సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకోవడంతో పాటు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అదేవిధంగా వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా తెలియజేస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్తే. మా సొంతగా వచ్చేసరికి 18 ఎకరాలు మామిడి ఉందండి. అదే కాకుండా నేను ఒక 200 ఎకరాలు వేరే రైతుల తోటలని లీజ్కి తీసుకొని వాటిని కూడా కల్టివేట్ చేయడం జరుగుతుందండి. మా దగ్గర ఉన్న మామిడి రకాలు వచ్చేసరికి బంగినపల్లి, తోతాపురి, చెరుకు రసం, సువర్ణరేఖ, పెద్ద రసం, చిన్న రసం, ఆల్ఫాన్సో, ముంత మామిడి, ఈ రకాలను మేము మేజర్గా కల్టివేట్ చేయడం జరుగుతుందండి.
సాధారణంగా మామిడిలో ఆశించే పురుగు తెగుళ్ళు ఏంటండి, వాటిని మీరు ఏ విధంగా నివారిస్తున్నారు ఒకసారి చెప్పండి.
ఆగస్టు మూడో వారంలో మాకు పూతలు అనేది కనిపించడం జరుగుతుందండి. ఆగస్టు మూడో వారం నుంచి మేము పురుగు మందులు పిచికారీ చేయటం మొదలు పెడతాము. ఆ పిచికారీగా మొదటి దశలో మేము చెట్టుకి Agromin Max 2 gram per litre plus chlorpyrifos plus cypermethrin 5% కలిపిన మందుని ఒక 1 ml per litre plus black sulphur 2.5 gram per litre ఈ plus imidacloprid 0.5 ml per litre కలిపి మొదటి దఫాగా పిచికారీ చేయడం జరుగుతుందండి. ఈ పిచికారీ చేసే టైంలో మేము కొమ్మలని, బెరడులు మొదలతో సహా అన్నీ తడపడం జరుగుతుంది. ఎందుకంటే ఒక 7-8 నెలలుగా చెట్టు మీద ఉన్నటువంటి బ్యాక్టీరియా మొత్తం కూడా ఈ బెరడులో, కొమ్మల్లో దాక్కొని ఉండటం వల్ల మనం మొదటి దఫా పిచికారీ చేసేటప్పుడు కొమ్మల దగ్గర నుంచి ఆకుల దగ్గర నుంచి అన్నీ కూడా మనం తడిచేలాగా పిచికారీ చేసుకుంటే ఎక్కువ కీటకాలను మనం క్లియర్ చేసినట్టు ఉంటుందండి. తర్వాత రెండో దఫాగా మనం ఏం చేస్తామంటే సోలోమాన్ అని చెప్పేసి ఒక మందుని 0.5 ml per litre వేసుకొని, తర్వాత బోరాన్ 1 గ్రామ్ పర్ లీటర్ వేసుకొని, తర్వాత M45 2 gram per litre వేసుకొని మనము రెండో దఫాగా పిచికారీ చేయడం జరుగుతుందండి. M45ని ఎందుకని యూజ్ చేస్తామంటే మనం వచ్చిన పూతకి పక్షికన్ని తెగులు, ఆంత్రాక్రోజోనల్ ప్రాబ్లమ్స్ ఇవి లేకోకుండా ఉండడం కోసం మనం M45ని యూజ్ చేస్తామండి. ఎందుకంటే 20 to 30% flower వచ్చిన తర్వాత మనం ఈ స్ప్రే చేస్తాం కాబట్టి ఈ రకంగా మనం యూజ్ చేసుకుంటామండి. తర్వాత మూడో దఫాగా మనము ఎక్కువ శాతం ఫ్లవర్ అనేది బయటకు వచ్చిన తర్వాత చేయడం జరుగుతుంది. ఆ స్టేజ్లో వచ్చేసరికి మనము అల్లికా 0.5 ml per litre plus carbendazim plus zinc ఉన్నటువంటి సాఫ్ని 1.5 గ్రామ్ పర్ లీటర్ వేసుకోవడం జరుగుతుందండి. ప్లస్ మనం అప్పుడు అక్టారా కూడా కలిపి మనం స్ప్రే చేయడం జరుగుతుందండి. ఎందుకంటే అక్టారా ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఫస్ట్ ఇమిడాక్లోప్రిడ్ ఇస్తున్నాం కాబట్టి మనము తేనె మంచు పురుగుకి ఒకే రకమైన మందుని అందరూ కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది ఇమిడాక్లోప్రిడ్ని. ఇమిడాక్లోప్రిడ్ని కంటిన్యూస్గా ఇవ్వటం వల్ల వచ్చే రిజల్ట్ అనేది తగ్గుతూ ఉంటుందండి. అందుకని మార్చి మార్చి మనం అక్టారా ఒకసారి, ఇది ఒకసారి, తర్వాత చెస్ ఒకసారి, టోకెన్ ఒకసారి అలా మార్చుకుంటూ మన తోటలో ఉన్న కండిషన్ బట్టి మనం తేనె మంచు పురుగుకి మనము పెస్టిసైడ్స్ని మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటూ ఉండాలండి. అలాగే నాలుగో దఫా వచ్చేసరికి ఈ స్టేజ్లోనే త్రిప్స్ అనేది ఏర్పడటం జరుగుతుందండి. మామిడికి మేజర్గా ఉన్నటువంటి ప్రాబ్లం వచ్చేసరికి ఈ త్రిప్స్ స్టేజ్ అండి. ఈ త్రిప్స్ ఏం చేస్తుందంటే ఇది పూతని రసం పీల్చేసేసి ఏర్పడిన పిందను కూడా పైన అది రసం పీల్చడం గీకటం వల్ల సపోటాకాయ రంగులో పిందెలు మాడిపోవడం జరుగుతుందండి. పర్ఫెక్ట్ మెడిసిన్ అనేది లేకపోవడం వల్ల అప్పుడున్న ఆ ఏరియాలో ఉన్న కండిషన్స్ బట్టి ఒక్కొక్కరు ఒక్కో రకమైన మందుని యూజ్ చేసుకోవడం జరుగుతుందండి. కానీ దీన్ని పూర్తి స్థాయిలో ఎవరూ నిర్మూలించలేకపోతున్నారు. దీనికి వచ్చేసరికి ఎటువంటి పర్టికులర్ మందు అనేది ఇప్పటి వరకు ఎవరు చెప్పలేకపోతున్నారండి. త్రిప్స్కి వచ్చేసరికి మేజర్గా మనము ఈ పెస్టిసైడ్స్ ఏదైతే ఇచ్చుకుంటున్నామో దాంతోపాటు ప్రతి తోటలో కూడా రైతులు పొగ పెట్టుకోవాలండి. ఆ పొగ ఎప్పుడైతే మనము ఊక కానివ్వండి, పచ్చి రొట్ట కానివ్వండి, చెత్త కానివ్వండి వేసి మనం మంట పెడతామో పొగ అనేది ఒక 3-4 అవర్స్ వచ్చినప్పుడు ఆ పొగ తగలటం వల్ల ఆ త్రిప్స్ అనేది చెట్టు మించి లేచి పక్కకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. Major damage thrips morning evening టైమే చేస్తాయి కాబట్టి ఆ మార్నింగ్ ఈవినింగ్ టైము మనము మంటలు పెట్టుకుని ఆ పొగ పెట్టుకున్నట్లయితే కనుక మనకి మేలైన రిజల్ట్ ఉంటుందండి. అదే రకంగా ఫ్రూట్ ఫ్లై వచ్చేసరికి అంటే మనకి పండుగ అనేది ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ ప్రాబ్లం అవుతుందండి. ఈ పండుగ వర్షం పడినప్పుడు చాలా ఉధృతంగా ఉంటుందండి. ఈ పండుగకి ఫర్మాసెట్ ఒకటి బాగా పనిచేస్తుందండి. ఫర్మాసెట్ని మనం స్ప్రే చేసుకొని భూమిని దున్నుకోవాలండి. ఫ్రూట్ ఫ్లై వస్తుంది అనుకున్నప్పుడు మనము మామిడి తోటని భూమిని దున్నుకున్నట్లయితే కనుక ఆ పైన ఉన్న కుళ్ళుకాయలు కానివ్వండి అవన్నీ కూడా భూమిలో కలిసిపోయి ఫ్లై అనేది బయటికి రాకుండా గుడ్డు అనేది ధ్వంసం అవటం జరుగుతుందండి. వీటితో పాటు మనము ఎప్పుడైతే దున్నుకొని చెట్టుకి ట్రాప్స్ అనేది మనం అమర్చుకుంటామండి. ఆ ట్రాప్స్ కాకుండా కూడా ఇప్పుడు పేస్ట్ రూపంలో కూడా రావడం జరిగిందండి. చెట్టు బెరళ్ళకి ఆ పేస్ట్ని ఎప్పుడైతే మనం అప్లై చేసామో ఆ పండుగ వచ్చి ఆ పేస్ట్ని టచ్ చేయగానే అది చనిపోవడం జరుగుతుందండి. ఇది ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఇయర్ నుంచి ఈ పేస్ట్ ఎక్కువగా ఉపయోగపడటం జరుగుతుందండి రైతులకి.
మామిడిలో ఆశించే పురుగు తెగుళ్ళు వాటి నివారణ గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.